అందరికి నమస్కారం అండి అందరూ బాగున్నారా ఈరోజు నేను లక్ష్మీదేవి మంగళహారతి పాట పాడబోతున్నాను ఆ లక్ష్మీదేవి తల్లిని భక్తితో మా ఇంటికి రామ్మ నీకు సేవలు చేసుకునే భాగ్యం అని పాడే హారతి పాట అండి మరి మనం ఇంత భక్తితో మనం హారతి పాట పాడితే ఆ అమ్మ మనల్ని కరుణించకుండా ఉంటుందని చెప్పండి ఆ అమ్మ తప్పకుండా కనిపిస్తుంది అలాగే ఈ పాటను వరలక్ష్మి వ్రతం అప్పుడు కూడా పాడండి చాలా బాగుంటుంది మరి ఈ హారతి పాట ఫుల్ గా విని నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోరు కదా రామ్మా वरलक्ष्मी राव मामी लक्ष्मी राव मामी पुत्री वरलक्ष्मी राव मामा కుందానం పోగద్దే పైన అందముతో నీకేంటో కుందానం పోగద్దే పైన అందముతో నీకేంటో ఎప్పటికే మా ఇంట్లో ఉంటే తప్పక నీకు పూజలు చేతము లక్ష్మి రామ్ ఇంటి শ্রী রাজপুত্রি গুরলক্ষ্মী রিগে সম্পঙ্গে বাসির চুণবানি সম্পঙ্গে বির চুণবন্ত মিত্র নি কিন Shri Rajputri, Aur Lakshmi, Rama Ma, Intiki. Pachi basu punoose, Ma Ma Chaaya, Kum Kumavetti, Ma Ma. Pachi basu punoose, Ma Ma Chaaya, Kum Kumavetti, Ma ఎరుపైనా బజలాపు కొమ్మలు తెలుపైనా బాలు తాపిన ఎరుపైన భజలాపు కొమ్మలు తెలుపై నా బాలు తాపిన అంతాండముగా చిన్న కలుమిరియగా ఆభరణాలు అలంకరించ లక్ష్మి రాగు మాయి Lakshmi Ravam Amma